లాగాల. ఊరవాకిలి చిన్నగిడ్డయ్య నాయుడు గారు, రేమట. ఏమని? బల ప్రదర్శనకు వచ్చినటువంటి ఎడ్ల జత దాదాపు 3 నెలల కాలంలో బండలాగుడు పోటీలలో 15 లక్షల వరకు బహుమతి సాధించినటువంటి ఎద్దులు. Heavy heavy competition new category size నందు చాలా కోర్టుల్లో 90% కోర్టుల్లో మొదటి స్థానము, 10% మాత్రమే రెండు మూడు స్థానాలు. బల ప్రదర్శనకు వస్తున్నటువంటి ఎద్దులు దాదాపు ఒక 40 సంవత్సరాల నుండి హిస్టరీ కలిగినటువంటి రేమట గ్రామానికి చెందినటువంటి ఎద్దులు. ఊరవాకిలి చిన్నగిడ్డ నాయుడు గారు, రేమట గ్రామము, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వాళ్ళు బల ప్రదర్శనకు వస్తున్నటువంటి వృషభ రాజు. ఇప్పటి వరకు ముందంజలో కొనసాగుతున్న చంద్రకల్ వెంకటేశ్వరరావు ఎద్దులకు హోరాహోరీ రెండు సింహాల పోరాటమే జరుగుతుంది. జయాపజయాలన్నీ దైవాధీనమే. దూరపడబడ్డు.
కార్యక్రమమునందు భోజన విరామానంతరము డ్రాలో ఐదవ జతైనటువంటి శ్రీ గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఊరవాకిలి చిన్న గిడ్డాయ నాయుడు గారు అండ్ బ్రదర్స్, రేమట గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా వారు. మొదటి రౌండ్ పూర్తయినది. 250 ఫీట్ల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసి ఇప్పటి వరకు ప్రథమ స్థానంలో కొనసాగుతున్న వి వెంకటేశ్వరరావు గారు చంద్రకల్ వారి ఎద్దుల కన్నా మొదటి రౌండ్లో మిత్రమా 11 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ మందకొడిగా ఉన్నది. వేగవంతమైన పోరాటం చేస్తేనే ఫలితమా? 20 నిమిషాలు ఓపిక ఓర్పుతో భుజబలాన్ని ప్రదర్శిస్తేనే 50,000 కట్ట.
అవతల సైడ్ కుండా అవతల కొండు.
ఆహాహా!
కొంచెం పైకి పట్టుకున్నా.
రెండవ రౌండ్ పూర్తయినది. 500 ఫీట్ల దూరాన్ని 1 నిమిషము 38 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పికప్ కావాలి. పోరాటం అయితే బ్రహ్మాండంగా ఉంది కానీ పోరాటానికి తగిన మైలేజ్ లేదు. ఊరవాకిలి చిన్నగిడ అండ్ బ్రదర్స్ రమట రౌండ్ రౌండ్ కట్ట ఫలితమై 20 నిమిషాలు ఒంటరి పోరాటం చేస్తాయి.
హలో, ఈ ఎద్దులకైతే 20 నిమిషాలు పూర్తి సమయాన్ని పర్ఫార్మెన్స్ చేసే ఎద్దులు చూడాలి. ఎప్పుడు తగ్గవు, లాస్ట్ వరకు ఒకటే లెక్క, పెంచేదే కానీ తగ్గేది ఉండదు.
మూడవ రౌండ్ పూర్తయినది. 750 ఫీట్ల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా మూడవ రౌండ్లో 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రోజు 15, 10, 12 ఒక రకమైన వ్యత్యాసమే కానీ 20 నిమిషాలు ఏ క్షణం మిస్ కాకుంటే 50,000 కట్ట దొరికే అవకాశం ఉన్నది. ఏళ్ళ కేకలు చప్పట్లు నవ్వానేనా ఐలో పైలో. ఆహా, కుడిపక్క డ్రైవర్ అన్ని కళలు ప్రదర్శిస్తున్నాడే.
అడ్డ పంచ మెరుగు కట్టినాడు అందుకనే.
హరహరి పోరాటమునందు నాలుగవ రౌండ్ పూర్తయినది. 1000 ఫీట్ల దూరాన్ని 3 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవును అవును మిత్రమా, వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
హలో,
బ్రహ్మాండంగా పోతున్నాయి కానీ ఇంకా మైలేజ్ లేదు, మైలేజ్ కావాలా? అది చెప్తా కొంచెం నేను. ఐదవ రౌండ్ పూర్తయినది. 1250 ఫీట్ల దూరాన్ని 4 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా 5వ రౌండ్లో 23 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అయితే ఈ ఎద్దులకు ఒక లెక్క ఉంది. పార్ట్ 1 లో నిదానంగా పోతాయి, పార్ట్ 2 లో చూసుకుంటాయి పరాక్రమం. పార్ట్ ఉంది ముందర పార్ట్. మిత్రమా, వీరోచితమైన పోరాటం చేస్తానే గేరు గేరు మార్చానే మైలేజ్. టోపీ, ఓ టోపీ, నువ్వు ఉంటావా నేను నిన్ను ఆపాలా? 6వ రౌండ్ పూర్తయినది. 1500 ఫీట్ల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా 6వ రౌండ్లో 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. లాస్ అయినది లాస్.
హలో, ఒట్టకాయకు లంగోట ఎందుకు కట్టినారు అనేది కొంతమంది డౌట్ క్లియర్ చేస్తా. అవి భవిష్యత్తు ఉన్న ఎద్దులు, ఫ్యూచర్ ఉన్న ఎద్దులు. మామూలుగా బలమైనోడు ఎప్పుడైనా బరువు తెస్తున్నాక మొగలు కూడా లంగోట కడతారు, ఓటకాయలు జరగకూడదు, బలంగా ఉండాలని. ఇవి భవిష్యత్తులో ఇంకా ఫ్యూచర్ ఉన్న ఎద్దులు, పేరైన ఎద్దులు, ఫ్యూచర్ కొరకు బిగుమైన ఉండాలని కట్టేది అది, అంతే, ఏం లేదు.
మా ప్రేక్షకులు ఏమడుగుతున్నారంటే యాదానికి లంగోట కట్టారనేది అడుగుతున్నారు. అది రైట్ సైడ్దే లెఫ్ట్ సైడ్దే? అది రైట్ సైడ్ అంట లంగోట కట్టారు చూడండి వచ్చేటప్పుడు. కుడివైపు చూడు, ఎడమ వైపు అది అన్నం తినేది.
ఇంకా ఉండు. 7వ రౌండ్ పూర్తయినది. 1750 ఫీట్ల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 7వ రౌండ్లో 19 సెకండ్లు వెనుకబడే కొనసాగుతున్నాయి. మిత్రమా, వేగవంతమైన పోరాటం చేస్తేనే. ఆహా, అవునా అవునా, ఊపుతున్నాడు, వంగుతున్నాడు, లేస్తున్నాడు.
ఏయ్, ఏమే మధ్యాహ్నం ఏమైనా రెండు పిరికిలు భూ ఎక్కువ తిన్నావా ఏంటంట?
తునకలు తునకలు తిని వచ్చినాడు.
ఏయ్ ఉండు ఉండు.
సల్మాన్, సల్మాన్.
8వ రౌండ్ పూర్తయినది. 2000 ఫీట్ల దూరాన్ని 7 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి.
8వ రౌండ్ లో మిత్రమా 14 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి పోరాటము టైట్ గా ఉన్నది. వీరోచితమైన పోరాటము చేస్తేనే రౌండ్ రౌండ్ కు కంటభరితమే. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ ఊరవాకిలి చిన్నగిడ్డ అండ్ బ్రదర్స్ రేమట వారి ఎద్దులు బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి. 9వ రౌండ్ వెళ్తున్నాయి.
ఏయ్!
చిన్నగిడ్డ నాయుడు గారు రేమట.
తగలకుండా నీట్గా.
కామా చేయి తగలకుండా నీటుగా నిబంధన మేరకు తోలే కార్యక్రమానికి సహకరించాలి.
హలో.
హరహరి పోరాటమునందు 9వ రౌండ్ పూర్తయినది. 2250 ఫీట్ల దూరాన్ని 8 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కేవలం 7 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. వీరోచితమైన పోరాటమే. రౌండ్ రౌండ్ కు కట్టబ రెండవ స్థానానికి.
ఏయ్! ఆహా! ఏయ్! ఏమది స్పీడ్ కోర్టు?
ఆ! ఆహాహా! ఔరా, ఔరా! వంగుతున్నాడు, లేస్తున్నాడు, సుక్కుతున్నాడు. ఆహా! 10వ రౌండ్ పూర్తయినది. 2500 ఫీట్ల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 10వ రౌండ్లో 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
హలో.
పికప్ కావాలి, పికప్. ఆహా! అవురా అవురా, నోవా ఐలో పైలో వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. ప్రతి రౌండ్ లోను రెండవ స్థానానికి వీరోచితమైన పోరాటమే. చిన్నగిడ్డ నాయుడు గారు, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా, వీరోచితమైన పోరాటమే.
ఏయ్! హలో!
11వ రౌండ్ పూర్తయినది. 2750 ఫీట్ల దూరాన్ని 10 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేశారు. రెండవ స్థానానికి 11వ రౌండ్లో మిత్రమా 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. పికప్ తగ్గింది, పికప్, మైలేజ్, మైలేజ్. ప్రథమ స్థానానికి రెండవ స్థానానికి పెద్ద వ్యత్యాసం లేదు. 150 అడుగుల్లో రెండు ఉన్నాయి. వీరోచితమైన పోరాటమే. ప్రథమ రెండుకు పెద్ద వ్యత్యాసం లేదు. అయినప్పటికీ 20 నిమిషాలు ఒంటరి పోరాటం చేస్తేనే 50,000 చేరేది. మామూలుగా లేదు. 50,000 పోరాటం చింతపండు పడుతుంది. 12వ రౌండ్ పూర్తయినది. 3000 ఫీట్ల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేశారు. రెండవ స్థానానికి 12వ రౌండ్లో 26 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఊరువాకిలి చిన్నగిడ్డయ్య నాయుడు గారు, రేమట, కర్నూలు మండల్. వీరోచితమైన పోరాటమే. బ్రహ్మాండంగా పోరాటం.
కలాం, కలాం. లోపలికి.
13వ రౌండ్ పూర్తయినది. 3250 ఫీట్ల దూరాన్ని 12 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి 13వ రౌండ్లో మిత్రమా 29 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వీరోచితమైన పోరాటమే. వెళ్ళే రౌండ్ 14వ రౌండ్.
వచ్చే నెల 14వ తారీఖున ఉండవల్లి గ్రామంలో ఈదమ్మ దేవర సందర్భంగా న్యూ కేటగిరీ బండలాగుడు పోటీలు 50,000 నుంచి ఆరు బహుమతులు గమనించాలి. రైతు సంఘం ఆహ్వానం. ఆరు బళ్ళ విభాగం న్యూ కేటగిరీ త్వరలో ప్రకటన వస్తుంది. ఉండవల్లి.
14వ రౌండ్ 3500 ఫీట్ల దూరాన్ని 13 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి 14వ రౌండ్లో 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో కాస్త పుంజుకున్నాయి. తదుపరి ఆరవ జత వారు సిద్ధంగా రావాలి. లక్ష్మణ ఖైరవాడి వారు. ఇప్పుడు కాకర.
పోనీలే.
తర్వాత గాడి రెడీగా కోర్టు దగ్గరికి రావాలి, ఆలస్యం చేయరాదు.
హలో.
15వ రౌండ్ పూర్తయినది. 3750 ఫీట్ల దూరాన్ని 14 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 15వ రౌండ్లో మిత్రమా వెనకబడి రెండవ స్థానానికి 7 సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి వెనకబడి కొనసాగుతున్నాయి. ప్రథమ స్థానానికి స్వల్ప వ్యత్యాసము, రెండవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి. పికప్ అవుతున్నాయి, పికప్ తొక్కుతున్నాయి. కాకరైన కాక. ఔరా ఔరా. ఊరవాకిలి చిన్న గిడ్డయ్య నాయుడు గారు రేమట. సమయం 5 నిమిషాలు మాత్రమే. హోరాహోరీ పోరాటమునందు 16వ రౌండ్ పూర్తయినది. 4000 ఫీట్ల దూరాన్ని 15 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి 16వ రౌండ్లో మిత్రమా 3 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి వీరోచితమైన పోరాటమే.
కొంచెం వెనక్కి.
అవురా అవురా. సమయము 4 నిమిషాలున్నది. 17వ రౌండ్ పూర్తయినది. 4250 ఫీట్ల దూరాన్ని 15 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 25 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 17వ రౌండ్లో 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వీరోచితమైన పోరాటమే. రౌండ్ రౌండ్ కు కంటభరితమే. నువ్వా నేనా ఐలో పైలో. ఊరవాకిలి చిన్నగిడ్డయ్య నాయుడు గారు రేమట. రౌండ్ రౌండ్ కు కంటభరితమే.
18, సమయము 3 నిమిషాలున్నది. 18వ రౌండ్ 4500 ఫీట్ల దూరాన్ని 16 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 23 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి మిత్రమా 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే మీకు లక్ష్యము ఈ చివరికి రావాలి, ఆ చివరికి వెళ్ళాలి. ఇటు తిప్పి 109 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానము, సాధ్యమైతే 21 తిప్పి 1 ఇంచు లేదా 1 అడుగు దూరాన్ని లాగిన ప్రథమ స్థానం అవకాశాలు రెండుగా ఉన్నాయి. హోరాహోరీ పోరాటమునందు 19వ రౌండ్ పూర్తయినది. సమయము 2 నిమిషాలున్నది. 19వ రౌండ్ 4750 ఫీట్ల దూరాన్ని 17 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 18 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ప్రథమ స్థానానికి లక్ష్యము ఈ చివరికి రావాలి, తిప్పాలి, ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి 1 ఇంచు లేదా 1 అడుగు దూరాన్ని లాగిన ప్రథమ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. ఊరవాకిలి చిన్నగిడ్డ అండ్ బ్రదర్స్ కమిటీ వారు ఇద్దరు తిరగాలి ఎద్దులెంబడి. కట్ట ఇసు, కట్ట వేరే వాళ్ళకి ఇచ్చి ఉత్తమ మనుషులు తిరగాలి. తప్పుంటే గుంజేరి, ఏం ములాజా లేదు. కామా చేయి తగలకుండా నీటుగా నిబంధనల మేరకు తోలాలి. 20 రౌండ్ 18 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 6 సెకండ్లు మాత్రమే వెనుకబడి కొనసాగుతున్నాయి. సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. రాడు, రాడు. సల్మాన్, కట్ట తీసుకో, నేను వస్తా. 40 సెకండ్లు ఉన్నది, కట్ట తీసుకో, నేను వస్తా. 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు ఉన్నది. Hello, hello, hello. 10 సెకండ్లు ఉన్నది. సమయం పూర్తయినది. పోరాటం జరిగింది. కార్యక్రమం నందు డ్రా ఐదవ జత అయినటువంటి ఊరవాకిలి చిన్న గిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా వారు. వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో కరెక్ట్ గా 21 పట్ట దూరాన్ని లాగాయి. 21వ పట్ట టచ్ అయ్యేటప్పటికి ఇంకా 5 సెకండ్ల సమయం మిగిలి ఉంది. అప్పటికి వారు తిప్పలేకపోయారు. లాగిన దూరము 5250 అడుగుల దూరాన్ని లాగి ఇప్పటి వరకు ప్రథమ స్థానంలో కొనసాగుతున్న వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ వారి ఎద్దు, ఈ ఎద్దు సమానంగా ఉన్నాయి ప్రస్తుతానికి. అంటే మీకు ఇబ్బంది అర్థం కాదేమో. ఈ వీటిని ఎవరైనా దాటకపోతే ప్రథమ రెండు కలిపి సెల్ఫ్ చేస్తారు. దాటితే తర్వాత లెక్క మళ్ళా.
చిన్న గిడ్డయ్య నాయుడు గారు, సన్ ఆఫ్ ఊరు తెలిసే ఉంటుంది ఎద్దుల పందాల అనుభవం. ఇవి రెండు సమానంగా ఉన్నాయి. ఎట్టెట్ట అనేది కొందరికి డౌట్. ఏం లేదు, ఇవి రెండు సమానంగా ఉన్నాయి. వీళ్ళని ఎవరు దాటకపోతే మొదటి బహుమతి రెండు కలిపి ఇద్దరిని ఫస్ట్ కింద లెక్కించి చెరి సగం ఇస్తారు. ఫస్ట్ది 50,000, రెండోది 40,000 అనుకో, 90,000 అయితే ఇద్దరు ఫస్ట్ కింద లెక్క. అది రూల్స్, మనం కొత్తగా పెట్టేది కాదు.